నూతన సంవత్సర వేడుకలను హాస్టల్ విద్యార్థుల మధ్య నిర్వహించిన బద్వేల్ రెవెన్యూ డివిజనల్ అధికారి చంద్రమోహన్. వైఎస్ఆర్ కడప జిల్లా బద్వేల్ పట్టణంలోని ప్రభుత్వ బాలుర వసతి గృహంలో నూతన సంవత్సర వేడుకలను విద్యార్థులతో జరిపించి వారితో కేక్ కట్ చేయించి అనంతరం వారికి స్వీట్లు, పండ్లు, పలహారాలను డివిజనల్ సిబ్బందిచే పంచిపెట్టారు. వారికున్న సమస్యలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం వారు మాట్లాడుతూ చక్కటి క్రమశిక్షణతో మంచి ఆరోగ్య పద్ధతులు పాటించి విద్యను అభ్యసించి తల్లిదండ్రులకు, ప్రభుత్వానికి మంచి పేరు తెచ్చేలా విద్యను అభ్యసించాలని విద్యార్థులను కోరారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ వాకమల నరసింహారెడ్డి మరియు వారి సిబ్బంది, ఏఎస్డబ్ల్యూఓ షైక్ హైఫా, హాస్టల్ వార్డెన్లు సుభాష్ చంద్ర, మధుసూదన్ రెడ్డి, లక్ష్మీదేవి, ఇతర అధికారులు, హాస్టల్ సిబ్బంది పాల్గొన్నారు.
మానేస్తాను. అలాగే ఈ రోజు నుంచి బాగా చదువుకుంటాను. ఈ రోజు ఏదైతే ఎగ్జామ్స్ ఉన్నాయో ఈ ఎగ్జామినేషన్లో నేను డిస్టింక్షన్ రావాలా, క్లాస్ ఫస్ట్ రావాలా, సో ఇలా ఒక నిర్ణయం తీసుకొని ఆ నిర్ణయం ఎంత బాధ్యతతో ఎంత కష్టపడి సెలబ్రేషన్ చేసి చెప్పండి. ఏమైనా సమస్యలు ఉంటే చెప్పండి. టీచర్స్తో మాట్లాడతాం, లేదంటే మేమే ఏదో ఒకటి ఏ విధంగా చేయాలో దాన్ని ఈ సమస్యలు తీరుస్తాం. మీరు చేయాల్సింది బాగా చదువుకోవాలి. సో ఫుడ్ సమస్యలు ఉన్నాయా, లేకపోతే హాస్టల్లో ఏమైనా సమస్యలు బాగుందా, ఇలాంటి సమస్యలు ఏమైనా ఉంటే చెప్పండి. ప్రైమ్గా నేను మీ టీచర్స్ కానీ నేను కానీ ఉంటే పక్క పిల్లవాడికి కూడా, పక్క స్టూడెంట్కి కూడా అది వ్యాపించే ఛాన్స్ ఉంది కదా. సో మనం వాళ్ళని కూడా ఇబ్బంది పెడతాం. కాబట్టి ఎగ్జామినేషన్స్ ఉన్నప్పుడు ఒకరికొకరు కొట్లాడుకోకుండా, ఒకరికొకరు కొట్లాడుకోకుండా అదే చేస్తారు. శ్రద్ధగా చదివితే మంచి మార్కులు వస్తాయి. మంచి మార్కులు వస్తే ఏమొస్తాయి? ర్యాంక్. ఓకే, ర్యాంక్తో ఏమవుతుంది? మన జీవితం మారిపోతుందా? మారిపోదు కదా. ర్యాంక్తో మన జీవితం మారిపోదు కదా. సో మనం బాగా చదవాలా. ఫస్ట్ మనం క్లాస్ ఫస్ట్ రావాలి. ఏమి నాలెడ్జ్ వస్తే ఏదో ఒకటి జాబ్ కానీ, ప్రైవేట్ జాబ్ కానీ, గవర్నమెంట్ జాబ్ కానీ, దేనికైనా మనకి చదువు ఇంపార్టెంట్. సో ఉద్యోగం కోసం మనం చదువు. సో మనం ఏదైతే చదువుతున్నామో ఆ క్లాస్లో మనం క్లాస్ ఫస్ట్ ఉండేటట్టు ప్రయత్నం చేయాలి ప్రతి ఒక్కరు.
ఎవరైనా డల్ క్యాండిడేట్స్ ఉంటే టీచర్స్ కేర్ తీసుకొని వాళ్ళందరినీ కూడా డెవలప్ చేయడం జరుగుతుంది. ఓకే, సో రోజు మీరు నీట్గా ఉండాలి, శుభ్రంగా ఉన్నారా లేదా చెప్తారా మీకు? ఎవరు చెప్తారు? ఎవరు చెప్తారు చెప్పండి? మీ తల్లిదండ్రులు చెప్తారు, తర్వాత టీచర్స్ చెప్తారు. కొంతమంది పిల్లలు వాళ్ళందరికీ వాళ్ళే చాలా నీట్గా ఉంటారు, వాళ్ళని చూసి కూడా మనం అబ్జర్వ్ చేయాలి కదా. నీట్గా శుభ్రంగా ఉంటే ఏముంటుంది? ఏమొస్తుంది? ఏమొస్తుంది?
హెల్దీగా హెల్దీగా ఉంటుంది, హెల్దీగా ఉంటుంది.
హెల్తీగా ఉంటుంది. కరెక్ట్. మనకు ఆరోగ్యం ఇంపార్టెంట్. సో నువ్వు ఎంత బాగా చదవాలనుకున్నా హెల్త్ సరిగా లేకుండా. హ్యాపీ న్యూ ఇయర్ అందరికీ. Thank you, thank you. Cut చేయండి ఓన్లీ.
మేడంకి మీ బ్యాక్ సైడ్.
మేడం ఇదేనా?
మేడం ఇది చూడండి మేడం.
వార్డెన్ ఎవరు? ట్యూటర్ ఎవరు? బాగా చెప్తాడా మీకు మీ సారు? మీ సార్ బాగా చెప్తాడా? మీరు అంటే ఓన్లీ కేర్ టేకర్ చెప్తానా? ఓకే. అటు చూడు, ఫోటో తీస్తా Photo.
ఇది చూడు, నా దిక్కు చూడు.
Okay, right,
ఇక్కడ రమ్మని ఇక్కడ ఒక
thank you.
Okay sir.
బాగుందా వీళ్ళ పర్ఫార్మెన్స్ ఎలా ఉంది?
ఓకే.
ఇది అంటే ఏమన్నా ఏజెన్సీనా? హాస్టల్.
స్కూల్లో కూడా స్మార్ట్ సిటీ.
కదా?
అవి 2 రూమ్స్ ఉన్నాయి సార్, రెండు పోలింగ్ స్టేషన్లు.
అవునా?
ఇక్కడ మూడు మేడం, ఒక రూమ్ ఒకటి, నాలుగు సార్, మొత్తం ఏడు ఉన్నాయి సార్.
అవునా? 4, 3, 7 ఎక్కడ లేదా?
మూడు ఏడు సార్.
3 అంటే అసలు పోలింగ్ చేయడం కూడా
ఇది ఒక రూమ్ సార్.
ఉన్నాయా?
ఎదురు కూడా తాడు కట్టినా గ్లూకోజ్ ఏదైనా తీసుకో. గ్లూకోజ్ లేకపోతే.
ఈరోజు ఈ యొక్క సోషల్ వెల్ఫేర్ ఇంటిగ్రేటెడ్ హాస్టల్లో సో ఈ పిల్లల మధ్య ఈ విధంగా మనము న్యూ ఇయర్ సెలబ్రేషన్ చేసుకోవడం, కేక్ కట్ చేసుకోవడం చాలా ఆనందంగా ఉంది. సో జిల్లా కలెక్టర్ గారు ఈ యొక్క హాస్టల్స్కి వెళ్ళి సో పిల్లలతో కొంచెం న్యూ ఇయర్ వాళ్ళతో స్పెండ్ చేసి సో ఈ విధంగా సెలబ్రేట్ చేసుకొని అక్కడ ఏమైనా సమస్యలు ఉంటే వాటిని తెలుసుకొని సో వాటిని అడ్రస్ చేసే విధంగా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. సో అందులో భాగంగా న్యూ ఇయర్ సందర్భంగా ఇక్కడ వచ్చి పిల్లలందరి మధ్య ఆ న్యూ ఇయర్ కేక్ కట్ చేసి వాళ్ళతో ఈ యొక్క సెలబ్రేషన్స్ షేర్ చేసుకోవడం జరిగింది. సో చాలా ఆనందంగా. సో ఇక్కడ ఏమైనా సమస్యలు కూడా అన్ని తెలుసుకొని వాటి పరిష్కారానికి ప్రయత్నం చేస్తాం.
శాఖ సిబ్బందికి, పత్రికా మిత్రులందరికీ నమస్కారాలు. విద్యార్థులకు నా ఆశీస్సులు. సార్, ప్రభుత్వం తరపున సాంఘిక సంక్షేమ శాఖ వసతి గృహంలో చదువుతున్నటువంటి విద్యార్థులందరికీ notebooks, trunk boxes, bedsheets, carpets తో పాటు వాళ్ళకి మానసిక ఉల్లాసం కలిగించడానికి స్పోర్ట్స్ మెటీరియల్ కూడా డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాం సార్. ఎడ్యుకేషన్ పరంగా పిల్లలు వెనుకబాటుకు గురవుతున్నారా అనేది గమనించుకోవడానికి స్కూల్లో జరిగేటటువంటి ఫార్మేటివ్ అసెస్మెంట్, సమ్మేటివ్ అసెస్మెంట్ టెస్ట్ల రిపోర్ట్స్ తెప్పించుకొని ABC గ్రేడింగ్ల ద్వారా విద్యార్థుల ప్రగతిని నివేదిక ఆధారంగా చేసుకుని ఎవ్రీడే ఎస్ఎస్సి బోర్డర్స్ వరకు స్టడీ అవర్స్ నిపుణుల అంటే బిఎడ్ క్వాలిఫైడ్ ట్యూటర్ సమక్షంలో మనం స్టడీ అవర్స్ కండక్ట్ చేస్తున్నాం సార్. ఇవాళ మీరు రావడం ఎంతో మాకు ఆనందాన్ని కలిగించింది సార్. ఎందుకంటే ఒక బాధ్యతాయుతమైనటువంటి అధికారి ప్రభుత్వ వసతి గృహాన్ని విజిట్ చేసినప్పుడు స్పీడ్ డెసిషన్స్ ఏ విధంగా ఉంటాయంటే, ఇప్పుడు సార్ నేను మాట్లాడే క్రమంలో రిక్వైర్మెంట్స్ ఏమన్నా ఉన్నాయని అడిగినప్పుడు మన పాఠశాల విద్యార్థులకు చలికాలంలో వేడి నీళ్ళు ఏమన్నా థ్రోట్ ఇన్ఫెక్షన్స్ అట్లాంటివి ఏమన్నా ఉన్నా, ఎండాకాలంలో కొద్దిగా చల్లనీళ్ళు తాగాలని ఎవరన్నా పిల్లలు అనుకున్నా ఇళ్ళకు దూరంగా ఉంటారు కాబట్టి ఒక water cooling and hot machine నేను సార్ని అడిగాను. త్వరలోనే అరేంజ్ చేస్తామని చెప్పారు. కాబట్టి మా సాంఘిక సంక్షేమ శాఖ సార్ ఎంతో మంచి ఉద్దేశంతో పత్రికా మిత్రులందరూ.